హాయ్ అండి, cupcake ఎలా చేసుకోవాలో చూద్దామండి. కోడిగుడ్లు, పాలు, పంచదార, పాలపొడి, కోకోనట్ పౌడరు, ఆయిలు, క్రీము, తర్వాత వచ్చేసి వెనీలా. కోడిగుడ్లు ముందుగా ఇలా తీసుకుని ఈ వెని వెనీలా కొంచెం వేసుకొని ఇందులో కొంచెం షుగరు కప్పు, ఇది బాగా మిషన్తో బాగా బైట్ చేసుకోవాలండి. ఇది బాగా కలిసేటట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకు మెత్తగా వస్తుంది. ఈ విధంగా అయిన తర్వాత మనకి క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది అనమాట. దాంట్లో ఆయిల్ వేసుకున్నాము, బొంబాయి రవ్వ కూడా వేసి, పాల పొడి అండి ఇది, మీకు కొబ్బరి పొడి, ఇవి కూడా వేసి బాగా బైట్ చేయాలండి వీటిని. ఇది వచ్చేసి క్రీము, కేడీ క్రీమ్ అండి, బేకింగ్ పౌడర్ కొంచెం. ఇది మిషన్తో లాగా మనం మిషన్ పట్టేస్తే చక్కగా అంతా కలుస్తుంది, బబుల్స్ లేకోకుండా. చూడండి బాగా కలిసింది కదా. కలిసిన తర్వాత ఇప్పుడు వేయండి కప్పు కప్పులన్నీ ఇలా పెట్టేసుకుని ఇందులో ఇది మనం వేసుకోవడమే, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నదంతా. ఇది ఓవెన్లో పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ ఇదిగోండి ఈ విధంగా వచ్చినాయి. దీనిపైన ఇది ఖర్జూరం అని అనమాట, దీనిపైన ఇలా వేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక like చేయండి, share చేయండి, subscribe చేయండి. రెడీ అయినాయండి. పైన కొంచెం బాదం పప్పు వేసాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.